జగిత్యాల జిల్లాలో ఆశా వర్కర్పై జరిగిన అత్యాచార ఘటనను నిరసిస్తూ ఆశా వర్కర్ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా శనివారం వేములవాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ముందు ఆశా వర్కర్లు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గుర్రం అశోక్ మాట్లాడుతూ ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖలో ఆరోగ్య కార్యకర్తలుగా ప్రజల ఆరోగ్యాలను కాపాడటం కోసం తమ ఆరోగ్యాలను సైతం లెక్క చేయకుండా ఆరోగ్య కార్యకర్తలుగా ఆశా వర్కర్లుగా పనిచేస్తున్నారని, అటువంటిది సభ్య సమాజం తలదించుకునే విధంగా జగిత్యాల జిల్లాలో ఆశా వర్కర్పై అత్యాచార ఘటన రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న ఆశా వర్కర్లను దిగ్భ్రాంతికి గురి చేసిందని అన్నారు. పొద్దున లేచి రాత్రి వరకు ఎండ వాన చలిలో కూడా పనిచేస్తూ ప్రజల ఆరోగ్యం కోసం పనిచేస్తూ ఆరోగ్యపరంగా ఎన్నో రకాల సేవలు అందిస్తున్న ఆశా వర్కర్లకు రాష్ట్రంలో సరైన భద్రత లేని పరిస్థితి నెలకొన్నదని ఆయన అన్నారు. ప్రభుత్వం ఆశా వర్కర్లకు సరైన న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు మల్లేశ్వరి, పుష్పలత, ఉమా, వైష్ణవి, లత, దేవ, సరిత, కవిత తదితరులు పాల్గొన్నారు.
అత్యాచారం చేసిన నిందితుణ్ణి అత్యాచారం చేసిన నిందితుణ్ణి అత్యాచారం చేసిన నిందితుని ఆశా వర్కర్ల ఆశా వర్కర్ల ఐక్యత. జగిత్యాల జిల్లాలో వారం రోజుల క్రితము ఆశా వర్కర్పై అత్యాచారం జరిగినది. మరి అత్యాచారం జరిగిన నిందితుణ్ణి వెంటనే అరెస్ట్ చేయాలని ఈరోజు వేములవాడ మండల పరిధిలోని ఆశా వర్కర్లందరూ వేములవాడ పిహెచ్సి ముందు నిరసన చేయడం జరుగుతుంది. మరి అనేక మరి అనేక మందికి ఆశా వర్కర్లు మరి పారితోషికంతో మరి అందరికీ సేవ చేస్తుంటే మరి ఆశా వర్కర్ల మీద ఇలాంటి అత్యాచార ఘటన జరగడం మరి ఆశా వర్కర్లు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర ఆందోళన చెందడం జరుగుతుంది. మరి వెంటనే ఆశా వర్కర్లకు న్యాయం జరగాలంటే అత్యాచారం చేసిన నిందితుడిని అరెస్ట్ చేసి జైలుకు పంపాలని, లేని యెడల ఆశా వర్కర్లు మరింత ఆందోళన చేస్తారని వెంటనే అరెస్ట్ చేసి కఠిన శిక్ష విధించాలని వేములవాడ మండల ఆశా వర్కర్ యూనియన్ పక్షాన కోరుతున్నాం.